జెండాలు ఎన్ని ఉన్నాయి, ఎజెండా మాత్రం ఉంటుంది. కానీ అక్కడ అట్లానే ఆడ జెండాలు ఉంటాయనే అసలే ఉండవు. ఊరు అన్నాక బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ ఇట్లా పలు రకాలైన జెండాలు ఉంటాయి. కానీ ఈ ఊర్లో మాత్రం అసలు ఎక్కడ పార్టీకి సంబంధించిన జెండా. అలాగని మీరు మరి ఏ పార్టీలో లేరంటారా? ఉంటారు ఖచ్చితంగా. ప్రతి పార్టీలో ప్రతి ఒక్క గ్రామ శాఖ అధ్యక్షులు ఉంటారు. కానీ జెండాలు మాత్రం ఉన్నాయి. ఏది జరిగినా వాళ్ళ ఎజెండా మాత్రం ఒకటే, గ్రామాన్ని బాగు చేసుకోవాలి, గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాలి, గ్రామ అభివృద్ధి పథకంలో నడవాలనేది ముఖ్య ఉద్దేశం. మరి ఈ ఊర్లో జెండాలు ఎందుకు లేవు? ఇది ఎప్పటి నుంచి వస్తుందా? ఇది అనాది కాలం నుంచి వస్తుందా లేకపోతే ఈ మధ్య కాలంలో వస్తుందా అనే విషయాన్ని మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం. ప్రస్తుతం మనతో పాటు ఇక్కడ సర్పంచ్ ఉన్నారు. సర్పంచ్ అడిగి చెప్పండి సర్పంచ్ గారు, అంటే ఎట్లా ఏంటి అసలు ఈ ఆనవాయితీ ఎప్పటి నుంచి వస్తుంది? అంటే పార్టీలు ఉన్నాయి ఇక్కడ, ఎన్ని పార్టీలు ఉన్నాయి, ఆ పార్టీలకు సంబంధించిన అభ్యర్థులు ఉన్నారు, ఆయన జెండాలు ఎలా చూస్తారు?
ముందుగా నా పేరు సాగర్. ఇంతకుముందు మా వైఫ్ మాషం శాలిని సాగర్ సర్పంచ్. గత ఐదు సంవత్సరాలుగా నా ఎక్స్పీరియన్స్ అని చెప్తున్నా. మేము ప్రజెంట్ సర్పంచ్, మేము టీఆర్ఎస్. మా ఉప సర్పంచ్ తాళ్లపల్లి సంపత్ గౌడ్ కాంగ్రెస్, మా ఎంపీటీసీ వన్ బీజేపీ రంగు భాస్కరాచారి, మా M P T C two Chaliganti Sampath M P T C two two Congress. అయితే ఈ ఐదు సంవత్సరాల్లో మేము చూసిన ఎక్స్పీరియన్స్ ప్రకారం ఏంటంటే, ఏ తీర్మానంలో కానీ ఏ గ్రామ సభలో కానీ మాకు మా పార్టీకి సంబంధించిన జెండా కట్టుకుంటాం, మా మా నాయకుడికి సంబంధించిన విగ్రహం కట్టుకుంటాం, మా ఊళ్ళో కట్టుకుంటాం తీర్మానం కానీ, మా పూ మా ఇంతకుముందు సర్పంచ్లు కానీ, ఇప్పుడు ప్రజెంట్ సర్పంచ్లు కానీ, ఎంపీటీసీ కానీ, వార్డు మెంబర్లు కానీ ఆ ప్రస్తావన ఎప్పుడు తీసుకురాలేదు. ఎందుకంటే మా ఇంతకుముందు మా పాలక వర్గంలో కాకుండా అంతకుముందు సర్పంచ్లు, ఉప సర్పంచులు గత ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు చూస్తే ఏ రోజు ఎవరు తీర్మానం చేయడం కానీ, పెడదామన్న గద్దెలు కడదామని కానీ, విగ్రహాలు పెడదామని కానీ, ఒకటే జెండా. మాకు ఏ జెండా అంటే జాతీయ జెండా మాత్రమే ఉంది. వేరే జెండా గద్దెలు కడదామని కానీ, వేరే రాజకీయ నాయకులది కానీ, స్వతంత్ర సమరయోధులు కడదామని అని వాళ్ళ మీద ప్రేమ ఉంటుంది, అభిమానం ఉంటుంది. కాకపోతే అభిమానము మన మనసులో పట్టుకే బయటికి కట్టి బయటికి వచ్చి విగ్రహాలు కట్టి గద్దెలు కట్టి గొడవలు పడే పరిస్థితి రాలేదు. అది రాణించుకోం కూడా. అదేవిధంగా అన్ని పార్టీలు ఉన్నాయి, అన్ని పార్టీలు ఎలక్షన్ మట్టుకే మేము గొడవలు గొడవలు కూడా అంతగా ఏం కావు. ఎలక్షన్ మట్టుకే ఓరావరి పోటీ ఉంటుంది. ఎలక్షన్ అయిపోయింది, తుది ఫలితాలు వస్తాయి కదా, తుది ఫలితాలు రాగానే అందరం కలిసికట్టుగా అన్నదమ్ములు అన్నదమ్ములు బావమరుదులు అన్న చెల్లెలాగా కలిసి ఉంటాం.
మేము ఇన్ని సంవత్సరాల్లో ఎక్కడ కూడా లేదు అనటానికి మేము మా ఊళ్ళో ఉండటానికి గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే చిన్న చిన్న దానికే కొట్లాటలు, కక్షలు, కురంటలు చంపుకునే వ్యవస్థ కూడా మనం చూసినాం. మా ఊళ్ళో ఇప్పటికి తావీయకుండా మేమందరం కలిసికట్టుగా ఎలక్షన్ రోజే, ఎలక్షన్ ఆ పది రోజులే, అంటే ఆ పది రోజులు డిఏ అంటే డిఏ పోటీ, కేవలం పార్టీకి వాళ్ళు న్యాయం చేసుడే, తర్వాత అందరం కలిసిపోడే. అట్లాంటి దానికి తావీయకుండా మేము ఇన్ని రోజులుగా అభివృద్ధి పరంగా కూడా అందరం కలిసి ఉంటాం. అభివృద్ధి పరంగా కూడా ఎక్కడ కూడా మేము డిస్కస్ అంటే ఇబ్బంది కాకుండా చూసుకుంటున్నాం. కాబట్టి మేము ఈ ఊర్లో పుట్టినందుకు మేము గర్వంగా ఫీల్ అవుతున్నాం.
ఇక్కడ ఉన్నటువంటి మా గంగిపల్లి గ్రామం యొక్క ప్రత్యేకత ఏంటంటే, మా గంగిపల్లి గ్రామంలో ఎటువంటి జెండాలు లేవు. అన్ని పార్టీల వాళ్ళం ఉంటాం, అన్ని పార్టీల వాళ్ళం కలిసి ఉంటాం. ఎప్పుడైనా కానీ ఎలక్షన్లప్పుడు మాత్రమే మేము ఆ పోటీకి పోటీకి దిగుతాం, అందరం అనుకుంటాం. కానీ ఎలక్షన్లు తెల్లారి మళ్ళీ మనం అందరం కలిసిపోయి మన గ్రామాభివృద్ధికి ఎట్లా మనం దోహదపడాలి అన్ని అందరం కూర్చుని డిస్కస్ చేసి మా గ్రామాభివృద్ధికి ప్రయత్నం ప్రయత్నం చేస్తూ ఉంటాం. మా గ్రామంలో దాదాపుగా వెయ్యి సంవత్సరాల చరిత్ర ఉంది. ఈ చరిత్రలో మా ఊర్లో మూడు చెరువులు, ముప్పై ఆరు కుంటలు ఉన్నాయి. దాంతో పాటుగా మా గ్రామం అంతా కూడా సస్యశ్యామలంగా ఉంటుంది, పచ్చని పొలాలు ఉంటాయి. అదే అదేవిధంగా మా గ్రామంలోని ప్రజలందరూ కూడా మంచి మనసుతో మన గ్రామాభివృద్ధికి ఎంతో సహకరిస్తూ ఉన్నారు.
చెప్పండి, ఎట్లా అంటే ఎట్లా ఉంది మీ ఊరు వాతావరణం? ఇన్ని సంవత్సరాలుగా జరుగుతున్న ఈ రాజకీయ పరిణామాల్లో మీరు ఎవరికి కూడా ఆ పార్టీలకు ఉంటూనే మళ్ళీ ఊరికి వచ్చేసరికి డెవలప్మెంట్ పాల్పడుతుంది, ఎట్లా అనిపిస్తుంది?
ఇప్పటి వరకు మేము చేసుకున్న అదృష్టం మా ఊరికి ముందు మాకు అదృష్టం. మా ఊళ్ళో ఎటువంటి అభివృద్ధి కోసం అందరూ సహకరిస్తారు, అందరూ కలిసి కట్టుకుంటారు. ఏ పార్టీ అయినా కానీ. నాతోటి ఒక ఎంపీటీసీ, నేను ఒక కాంగ్రెస్ ఎంపీటీసీని, నాతోటి నాతోటి ఇంకో వన్ ఎంపీటీసీ బీజేపీ, ఇద్దరం కలిసి ఉంటాం. మా మా సర్పంచ్ కూడా టీఆర్ఎస్, ఇంకో ఉప సర్పంచ్ కూడా కాంగ్రెస్, మేము అందరం కలిసి కట్టుగా ఉంటాం. ఏదైనా తీర్మానం కలిసి అందరికీ అభివృద్ధి అభివృద్ధి కోసం కలిసిమెలిసి ఉంటాం. మాకు మునుపు పూర్వం కూడా మా పెద్దలు అంటారు, మన ఊళ్ళో ఎటువంటి జెండాలు లేవు, మన ఊరు ఊళ్ళో ఎటువంటి వివాదాలు లేవు, కొట్టడం లేవు. ఇది కూడా అట్నే కంటిన్యూ చేయాలి. ఇప్పుడు మీరు కూడా కంటిన్యూ చేస్తారు కాబట్టి ముందు ముందు కూడా కంటిన్యూ కావాలి, ఇట్నే కంటిన్యూ కావాలని కోరుకుంటున్నాను.
ఊర్లో ఇప్పటి వరకు అయితే ఎలాంటి గొడవలు లేవు. ప్రతి పార్టీ నుండి ప్రతి ఒక్కరు కూడా ఎంపీటీసీ కానీ సర్పంచులు కానీ ప్రతి ఒక్కరు కూడా ఊరు డెవలప్ విషయంలో కానీ ఎక్కడ కానీ గొడవలు కాకుండా అందరూ కలిసికట్టుగా పనిచేయడం కానీ అభివృద్ధి అభివృద్ధి చేసుకోవడంలో కానీ ప్రతి ఒక్కరు కూడా సహకరిస్తారు. మా village ఒక ప్రత్యేకత ఉంది, జెండా గద్దెలు లేకుండా ప్రతి ఒక్కరు కూడా ప్రతి village లో కూడా జెండా గద్దెలు ఉన్నాయి. మీ village లో మీరు ఎందుకు కట్టుకోరు, మీరు కట్టుకోవచ్చు కదా అని ఎన్నో ఎంతో మంది నాయకులు కూడా వచ్చి అడిగితే కూడా ఇక్కడ మాకు జెండా గద్దెలు అవసరం లేదు, మేము కట్టుకోలేదు సార్, ఎప్పుడుతుందో మా తాతల మా తాతల కాంచెలి మాకు జెండా గద్దెలు లేవు, మేము అందరం కలిసి ఉన్నాం, మాకు ఎలాంటి పార్టీ జెండాలు అవసరం లేదు, మేము అందరం కలిసి ఉండేవాళ్ళం. ఓన్లీ పార్టీ పరంగానే మేము ఆ పార్టీ పరంగా మాత్రం సపోర్ట్ చేస్తాం, తర్వాత మాత్రం అందరం కలిసి ఉండేవాళ్ళం. మాకు ఎలాంటి జెండా గద్దెలు కూడా అవసరం లేదు, మా village లో ఎలాంటి జెండా గద్దెలు కానీ ఏది ఉండదు, ఎలాంటి స్టాచ్యూలు కూడా పెట్టుకోము అని మా ఊర్లో ప్రతి ఒక్క నాయకుడు ఇప్పుడు కాదు గత వంద సంవత్సరాల నుండి కూడా అలాంటి అట్లానే ఫాలో అవుతున్నాం, ఇప్పటికి కూడా అదే విధంగా ఉంటున్నాం. నెక్స్ట్ ఇన్ ఫ్యూచర్ లో కూడా ప్రతి ఒక్కరు కూడా దీనికి కట్టుబడి ప్రతి ఒక్కరు కూడా సహకరించి అందరూ కూడా ఊరు డెవలప్ ఇష్యూలో దృష్టి పెట్టాలని కోరుకుంటున్నా. నేను ఒక గ్రామ శాఖ అధ్యక్షుడిని, కాంగ్రెస్ పార్టీ. మా పార్టీ నుండి కూడా ఒక జెండా గద్దె కట్టు కట్టుకొని ప్రతి village లో జెండా గద్దెలు పెడుతున్నారు అని చెప్పి అంటే కూడా మాకు అవసరం లేదని కూడా చెప్పిన రోజులు ఉన్నాయి.
చూశారు కదా, అంటే పార్టీలు ప్రభు పార్టీలు కానీ అన్ని ఇట్లా ఉంటాము, పార్టీలతో తిరుగుతాము, అది పార్టీల వరకే ఉంటుంది. కానీ గ్రామానికి వస్తే అందరం కలిసికట్టుగా ఉంటాం. గ్రామ అభివృద్ధి ధ్యేయంగా ముందుకు సాగుతున్నాం. మా మా తండ్రులు కావచ్చు, మేము కావచ్చు, మా తర్వాత మా తర్వాత వచ్చే పిల్లలు కావచ్చు, ఇదే రూల్ ఫాలో కావాలని మేము కోరుకుంటున్నాం. ఎక్కడ జెండాలు కానీ స్టాచ్యూస్ కానీ అంబేద్కర్ కానీ గాంధీ కానీ ఇతర నాయకుల స్టాచ్యూ కూడా ఉన్నాయి. ఇదే పద్ధతిని రానున్న ఇంకా కొన్ని సంవత్సరాలు కావచ్చు, వందల సంవత్సరాలు ఇదే పద్ధతిని పాటిస్తామని గ్రామస్తులు అయితే చెప్తున్న పరిస్థితి కనబడుతుంది.